వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అక్టోబర్ రెండవ పక్షం మొదటి వారంలో కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఏమాత్రం అనుకూలంగా లేదు, ఏమాత్రం కూడా. కాబట్టి అంటే ఒక రకంగా నామినేషన్ వేసే డేట్ అట్లాంటివి ఉన్న రాజకీయ నాయకులు చాలా అవమానాలు పడే అవకాశం ఉంది. అసలు తప్పుడు సమాచారం ఇవ్వడం, అసలు నామినేషన్ పత్రాలు సరిగ్గా ఉన్నో చెక్ చేసుకోవడం కూడా రాదు మీకు. మరి అటువంటి వ్యక్తులు రాజకీయ నాయకులు. మరి ఇలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి విధానం ఏంటో నాకు అర్థం కాలేదు. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులు దానివల్ల ఇబ్బంది పడే అవకాశం, అధికార పార్టీ వాళ్ళే అది నామినేషన్ల మీద సరిగ్గా చూసుకోలేకపోవడం, రిజెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త బాబు, ఎన్నికలు నిలబడే వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. రాజకీయ నాయకులకి నష్టము, కష్టకాలము, అవమానం. రెండో వారంలో శుభము, ఆనందము, ఆరోగ్యం, ఐశ్వర్యం. అంటే రెండో వారంలో మీ నామినేషన్ వేస్తే మంచి విజయాన్ని సాధించుకోవచ్చు. ఇక్కడ కొంతమంది ఇక్కడ కామెంట్ చేస్తారు, ఓకే అండి మూడు పార్టీలు ఉంటాయి, మూడు పార్టీల వాళ్ళు ఈ రాశి వాళ్ళే ఉంటారు. మొదటి వారంలో భారత, రెండో వారంలో వారికి పార్టీ గెలుస్తారన్నారు, ముగ్గురిట్లో ఒక్కడేలా గెలుస్తాడు, ఒక్కడే గెలుస్తాడు, మరి ముగ్గురు ఎట్లా గెలుస్తారని చెప్పారు మీరు అని కామెంట్ చేస్తారు. I want that comments. అటువంటి కామెంట్స్ మాకు కావాలి. అంటే అప్పుడే మేము మిమ్మల్ని ఓ మా జాతకాన్ని సరిగ్గా మీరు వింటున్నారు, చూస్తున్నారని చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుంది. ఎలా గెలుస్తారు అనే దానికి సమాధానం ఉంటుంది. వాడికి జన్మజాతకంలో పుణ్య ఫలితం అనేది ఉంటుంది. జన్మజాతకంలో పుణ్య ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి గెలుపు ఒక్కరికే సాధ్యం, అందరికీ గెలుపు సాధ్యం కాదు. ఆ పుణ్యబలంలో కొలమానం ఉంటుంది. ఎంత కొలమానము, ఎంత పుణ్యము చేశాడు, ఆ జన్మజాతకంలో పుణ్యబలాన్ని బట్టి గెలుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇద్దరికి కూడా సమానమైనటువంటి గెలుపు ఉంటుంది. అక్కడ వాళ్ళకి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచన బలం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదో ఒకటువంటి పుణ్యబలం ప్రాప్తి లేకపోతే ఆ గెలుపు అనేది రాదు. ఒక్క ఓటుతో గెలిచినా సరే, ఒక అంగుళంలో పరుగు పందెం గెలిచినా సరే, ఒక్క పరుగుతో క్రికెట్ గెలిచినా సరే, ఒక్క కూతతో కబడ్డీ గెలిచినా సరే, ఏదైనా సరే ఆ ఒక్క సెకండ్, ఒక్క నిమిషంలో జరిగేటువంటి పుణ్యబల ప్రాప్తి అనేది మనల్ని విజయానికి కారణమవుతుంది. కాబట్టి ప్రతి క్షణం మనం ధార్మికమైనటువంటి చింతన, ధర్మమైనటువంటి బంధము, ధర్మమైనటువంటి మాటలు, భగవత్ చింతన ఎప్పుడు ఉంటుందో వారి గెలుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ గెలుపే మనల్ని, ఆ యొక్క భగవంత్ ఆరాధనే గెలుపోవటం మనల్ని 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 ఉత్తేజపరుస్తుంది, విజయాన్ని అందిస్తుంది. కాబట్టి ఎలా వస్తుంది అనే దానికి సమాధానం ఇది. వారి జన్మజాతకాన్ని అనుసరించే గెలుపోటములు ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. ఆ క్షణం, ఆ రోజు, ఆ ఓటింగ్లలో, ఆ ఎన్నికల్లో లెక్క పెడుతున్నప్పుడు ప్రతి క్షణం వాడికి పుణ్యబలం ఉండాలి. పుణ్యబలం ఉంటేనే గెలుస్తాడు, లేదా ఇబ్బంది పడతాడు. కాబట్టి అటువంటి విజయాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా మొదటి వారంలో మీకు ధన, కనక, వస్తు, వాహన నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగం కోల్పోవడం. రెండో వారంలో ఉద్యోగ లాభం, ధనయోగం, ఐశ్వర్యం, promotion, increment, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. మొదటి వారంలో నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కామెంట్ చేయొచ్చు మీరు, మొదటి వారంలో నష్టం వస్తే రెండో వారంలో లాభాలు వస్తాయా? మొదటి వారంలో ఉద్యోగం పోతే రెండో వారంలో ఉద్యోగం వస్తుందా? మొదటి వారంలో నువ్వు పది లక్షలు లంచం తీసుకొని లోపల పోయినావు, నీకు వన్ మంత్ వాడు ఫోర్టీన్ ఫోర్టీన్ డేస్ నీకు రిమాండ్ విధించాడు. రెండో వారంలో నీకు ఉద్యోగం ఎలా వస్తుంది? రిమాండ్ ఉన్నవాడికి ఉద్యోగం ఎలా వస్తుంది? ఒకసారి ఆలోచించండి.
అంటే చదువుకున్నటువంటి మూర్ఖులాగా మాట్లాడుతున్నామా, చదువుకోనటువంటి మేధావులాగా మాట్లాడుతున్నామా ఆలోచించండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే జ్యోతిష్యాన్ని ఒక విధానంతో చూసే ప్రయత్నం చేయాలి. అంటే పూర్తి స్థాయి అవగాహన. ఓహో, నాకు ఈ వారంలో బాగాలేదన్నారు, జాగ్రత్తగా ఉందాం, ఉద్యోగాన్ని కోల్పోకుండా చూసుకుందాం, లంచాలు పుచ్చుకుందాం, దాన్ని అడగరు. ఈసారి ఉద్యోగం పోతే నెక్స్ట్ వీక్ వస్తుందా, ఎందుకు వస్తుంది నెక్స్ట్ వీక్, మెమో ఇస్తాడు, ఫైర్ చేస్తాడు, అన్ని చేస్తాడు. ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగం కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఇంకా దుస్సాహసం, ఇక నాకు తప్ప ఎవరికి రాదన్నటువంటి భావన, దానిలో రాజీనామా చేయడం, ఇవన్నీ కూడా మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. మొదటి వారంలో నష్టము, కష్టము, రైతులకి కష్టకాలము, నకిలీ విత్తనాల బెడద, అలాగే మత్స్యకారులకి ప్రమాదం, మనకి సముద్రంలో తుఫాన్ లాంటిదో లేకపోతే ఉప్పెన్ లాంటిదో వచ్చే అవకాశాలు, సుడిగుండాలు చిక్కునే అవకాశాలు, ఇలా అనేక రకమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రెండో వారంలో మత్స్య సంపద బాగా ఉంది. అలాగే share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మొదటి వారంలో ఈ ఆస్తి గురించి గొడవలు పెట్టుకోకండి. రెండో వారంలో చర్చలు చేయండి. తద్వారా గొడవలు లేకుండా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఆస్తులన్నీ కూడా మీకు సమానంగా పంచుకునే అవకాశాలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కొత్తగా పెట్టుబడులు పెట్టకండి. తదుపరి యొక్క ఆఖరి వారంలో మీరు పెట్టుబడులు పెడితే మీరు లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనవసర తప్పుడు సమాచారాన్ని బయటికి పంపించే ప్రయత్నం చేయకండి. కాబట్టి ఏదేమైనా చాలా జాగ్రత్తగా మనం చెప్పేటువంటి విషయాల్ని అవతలి వాళ్ళకి అర్థమయ్యేట్టుగా నిజమైనటువంటి వార్తల్ని ప్రసారం చేసే ప్రయత్నం చేయాలనే విషయాన్ని కుదండి. ఉదాహరణకి మనకి పిఎం సెవెన్ ఛానల్ వాళ్ళు ఇచ్చేటువంటి వార్తలు లాంటివే మీరు ఎక్కువ నమ్మే ప్రయత్నం చేస్తే మీకు మంచి ఉపయోగాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయనే విషయాన్ని గట్టిగా గుర్తుంచుకోండి. ఏదేమైనా ధన కనుక వస్తువు ప్రాప్తి, ఉద్యోగ లాభం, విద్యా లాభం ఉంటుంది. అలాగే ఈవెంట్ మీద వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు ఉన్నాయి. మీ సినిమా విడుదల ఉన్న, నిర్మాణం ప్రారంభం చేసిన ఈ పక్షంలో రెండో వారంలో చేస్తే మీకు శుభప్రదమైనటువంటి అనుకూలత ఉంటుంది, ధనయోగం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం. గత పక్షము కన్నా ఈ పక్షంలో కాస్త అభివృద్ధి పొందుకునే అవకాశం ఆఖరి వారంలో బాగా కనబడుతోంది. ఏదేమైనా స్థిరాస్తులను కొంటారు, ఉద్యోగం లాభం, విదేశాలు కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆశించిన ధనయోగం కూడా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. పెద్దల మాట మాత్రం వినండి, తల్లిదండ్రుల మాట మాత్రం వినండి. పెద్దల మాటని ఎదిరించి మీరు చేసేటువంటి ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. ఆఖరి వారంలో పెద్దలు ఒప్పించే ప్రయత్నం చేయండి, మీకు అనుకూల శుభయోగాలు ఉంటాయి. ఏదేమైనా ఇవా ఈ పక్షంలో మీకు మొదటి పక్షం నిరర్ధకంగా ఉంది. భగవన్నామస్మరణ, భగవద్గీత పారాయణం ఎంత ఎక్కువ చేసుకోగలిగిన మంచిది. అలాగే పెసర్లు, కందులు, నువ్వులు దానంగా ఇచ్చుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. రెండో ఈ పక్షంలో రెండో వారం మీకు శుభయోగం, ధనయోగం, ఐశ్వర్యం, ప్రయాణ లాభం, వాహన యోగం, విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలను తెలియజేసుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.